హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను గడ్డను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇవి ఫస్ట్ డే జున్ను పాలు తీసుకొని నేనైతే ఇక్కడ జున్నుని తయారు చేస్తున్నాను. ఇలా తయారు చేసుకుంటే కేక్ పీసెస్ లాగా చాలా బాగుంటుందండి జున్ను అయితే. ఇక్కడ నేను ఫస్ట్ డే జున్ను పాలు ఉంటాయి కదా, అవి ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకుంటున్న జున్ను పాల క్వాంటిటీ హాఫ్ లీటర్ అండి. ఇలా మనం ఏదైనా ఒక గిన్నెలోకి తీసుకోవాలి ఈ పాలు మొత్తాన్ని. ఇప్పుడు ఇందులోకి మామూలు పాలు ఒక చిన్న గ్లాస్ అయితే తీసుకుందాము. ఎందుకు అంటే ఈ జున్ను అనేది చాలా స్మూత్గా వస్తుందన్నమాట మామూలు పాలు తీసుకోవడం వలన. ఇప్పుడు ఈ పాలల్లోకి స్వీట్నెస్ కోసం హాఫ్ కప్పు బెల్లం తురుము, రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు షుగర్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఈ షుగర్ పౌడర్ చేసేటప్పుడు రెండు యాలకులను కూడా వేసి మిక్సీకి పట్టానండి. షుగర్ పౌడర్ ప్లేస్లో షుగర్నైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ను కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒట్టి బెల్లంనే కాకుండా ఇలా షుగర్ను కూడా యాడ్ చేసుకుంటే ఈ జున్ను టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కూడా బాగా కలిసిపోయాయి. ఇప్పుడు ఈ జున్నును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వెడల్పుగా ఉండే ఏదైనా స్టీల్ గిన్నె కావచ్చు, మీ దగ్గర ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్రలో అయినా కొద్దిగా వాటర్ని తీసుకొని అడుగున స్టాండ్ ఉంటే స్టాండ్ని పెట్టండి. నా దగ్గర స్టాండ్ లేదు కాబట్టి ఇలా ప్లేట్ని అయితే రివర్స్ చేసి పెట్టాను. దానిపైన మనం పాలు ఉన్నాయి కదా, జున్ను పాలు, ఆ గిన్నెను పెట్టేసి పైన ఈ విధంగా మూతని కవర్ చేసేసేయాలి. ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఇలాగే ఆవిరి మీద ఉడికించినట్లయితే మనకి జున్ను అనేది తయారైపోతుందండి. కరెక్ట్గా ట్వంటీ మినిట్స్ తర్వాత చాకుతోటి ఈ విధంగా చెక్ చేస్తున్నాను. మనం చెక్ చేసినప్పుడు చాకుకి ఎలాంటి తడి తగలకుండా ఉన్నట్లయితే ఈ జున్ను అనేది తయారైపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ జున్ను గిన్నెని బయటకు తీసేసుకుందాము. ఇప్పుడు ఈ జున్ను మొత్తం కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మనము తీసుకోవచ్చండి. ఈ జున్ను అనేది పూర్తిగా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఈ గిన్నె నుంచి ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ జున్ను మొత్తం కూడా పూర్తిగా చల్లారిపోయిందండి. ఒక చాకు తీసుకొని చుట్టూ కూడా ఈ విధంగా స్క్రాప్ చేసుకొని తీసినట్లయితే ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ని ఈ జున్ను గిన్నె మీద ఇలా రివర్స్ చేసి పెట్టేసి ఒకసారి ట్యాప్ చేసినట్లయితే ఈజీగా ఊడొచ్చేస్తుంది చూడండి. మనం తయారు చేసిన జున్ను అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా టేస్టీగా కూడా కుదిరిందనమాట. ఇక్కడ నేను చూపించిన కొలతలతో మీరు జున్నును కనుక తయారు చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు కనుక జున్ను పాలు దొరికితే ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా జున్ను అయితే తయారైపోతుంది. ఈ జున్ను తయారీ ప్రాసెస్ మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.